సంఘానికి, దైవ సేవకులకు. సియోన్ అంటే సేవకులు. సియోన్ అంటే ఎవరండి చెప్పాలి? సియోన్ అంటే ఎవరు? సేవకులు. యెరూషలేం అంటే ఎవరు? సంఘం. సంఘానికి సేవకులకి ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, లేచి నీ ధూళిని దులుపుకోవాలి, అంతేకా. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. నీవు ఎప్పుడైతే లేచి ధూళిని దులుపుకుంటావో అప్పుడే నువ్వు బలమును ధరించుకోగలుగుతావు. అప్పుడే దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన సుందరమైన వస్త్రమును ధరించుకోగలుగుతావు. ధూళిని మనం చిన్నగా అంచనా వేయకూడదండి. ధూళి చాలా చిన్నగా ఉంటుంది, చాలా స్మాల్ పార్టికల్స్ అనమాట, చాలా చిన్నగా ఉంటుంది. ధూళికి షేప్ ఉండదు, రూపం ఏమి కనబడదు దానికి, అది ఏ షేప్లోనైనా ఉండొచ్చు. ధూళికి పెద్దగా ఎవరు ముఖ్యతను ఇవ్వరు. ఏంటంటే ఈ టేబుల్ మీద ధూళి ఉంటుంది, దీన్ని పెద్దగా ఎవరు పట్టించుకోరు, దీన్ని ఎవరు సన్మానం చేయరు. అంటే ధూళికి పెద్ద బలం కూడా ఉండదు, బలం ఉండదు, ఆకారం ఉండదు, చాలా చిన్న సైజులో అవి ఉంటాయి, దానికి ఒక షేప్ ఉండదు, దానికి పెద్ద ముఖ్యత అనేది మనం ఇవ్వలేము, ముఖ్యత్వం ఉండదు దానికి, చాలా చిన్నవి ధూళి అనేది. కానీ ప్రియులారా, ఇది ధూళే కదా, ఇది చిన్నదే కాదని మనం అనుకుంటే కొన్నిసార్లు అది మనల్ని ప్రమాదానికి నడిపించే అవకాశాలు ఉంటాయి. అందుకని దేవుడు అంటాడు, ధూళిని దులిపేసేయాలి. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు అన్నారు ఏంటండి, నీ కంటిలో దూలం ఉండగా, ఏంటండి, ఎదుటి వాని కంటిలో ఉన్న నలుసు, నలుసు అంటే ధూళి అని ఒకే అర్థం ఇస్తుంది. నీ కంటిలో దూలం ఉండగా ఎదుటి మనిషి కంటిలో ఉన్న నలుసుని నీవు చూడనేలా అంటే దాని అర్థం ఏంటంటే ప్రియులారా, కొంతమంది వాళ్ళ జీవితాలు వాళ్ళు సరి చేసుకోరు కానండి, అందరినీ సరి చేయాలని పోరాడుతూ ఉంటారు. నేను దేవుని వాక్యాన్ని ప్రకటించే ప్రతిసారి మీకు బోధిస్తూ ఏంటండి, నన్ను నేను కూడా పరీక్షించుకుంటాను. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. చెప్పడం ఏముందండి, మైక్ ఇచ్చి సౌండ్ పెట్టారనుకోండి, బ్రహ్మాండంగా ఎవరైనా చెప్తారు. అర్థమైందండి? ఎవరికి వాక్యం తెలియ చెప్పండి. ఇక్కడ వాక్యం చెప్పమని పిలిచి మీకు మైక్ ఇస్తే ఎవరైనా బ్రహ్మాండంగా వాక్యం చెప్తారు, ఏదో మీకు తెలిసింది చెప్తారు, ఎవరి అనుభవాలు వాళ్ళకు ఉంటాయి. ఆమె చెప్పడం గట్టిగా. సంగమా సంగమా అని ఎవరైనా చెప్తారు. కానీ ఆ వాక్యం ఇతరులకి మనం విమర్శించి, ఇతరులకి బుద్ధి చెప్పి, ఇతరులని సరిచేసి మనల్ని మనం సరి చేసుకోకపోతే అదెలా? యేసు ప్రభువు నీ కంటిలో దూలం ఉండగా ఎదుటి మనిషి కంటిలో ఉన్న నలుసుని నువ్వు చూడనేలా అంటే వాళ్ళని వీళ్ళని విమర్శించడం మనం తగ్గించాలి. ఆమె చెప్పండి గట్టిగా. సేవకులైనా విశ్వాసులైనా ధూళిని దులుపుకోవడం అంటే దాని అర్థం ఏంటంటే ప్రతీది విమర్శించడమే, ప్రతిదీ విమర్శించడమే, ప్రతి వారిని విమర్శించడమే. ప్రియులారా, దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత మనల్ని మనం విమర్శించుకోవాలి, మనల్ని మనం సరిచేసుకోవాలి. ఊర్లో ఉన్న వాళ్ళందరికీ స్నానాలు చేయించి మనం స్నానం చేసుకోకపోతే ఎట్లా? Praise Lord.